అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ఉప్మా అండి. రాగి పిండితో ఉప్మా చేస్తున్నాను. సో రాగి పిండి అనగానే కొంతమంది పిల్లలు అసలు తిననే తినరు. సో ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఎలాగోలాగా వాళ్ళకు మనము డైట్లో కొద్దిగా యాడ్ చేస్తూ ఉండాలి రాగి పిండిని. సో జావలాగా తాగినట్టయితే ఓకే, కానీ తాగకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఉప్మా కాబట్టి పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. అయితే ముందుగా నేను ఒక బాండీ తీసుకొని కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పుతో బొంబాయి రవ్వ తీసుకొని వేయించుకుంటున్నాను. ఇది కొంచెం వేగాలండి, కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. సో మనం పూర్తిగా బొంబాయి రవ్వతో చేసే బదులు ఇలా కొద్దిగా రాగిపిండి కూడా యాడ్ చేసుకొని చేస్తే మన డైట్లో అది కూడా యాడ్ అవుతుంది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. ముఖ్యంగా పిల్లల కోసమని ఇలా ట్రై చేయొచ్చు. ఇప్పుడు బొంబాయి రవ్వ దాదాపుగా సగం వరకు వేగిన తర్వాత ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రాగిపిండి కూడా తీసుకొని దాన్ని కూడా వేయించుకోవాలి. కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే మనకు పచ్చివాసన ఉండకుండా ఉంటుంది, ఉప్మా కూడా మనకు ఈజీగా అరుగుతుందన్నమాట. చూసారు కదా, ఇలా ఈ బొంబాయి రవ్వ తర్వాత రాగిపిండి రెండు కూడా బాగా వేయించుకోవాలి. రెండు సమానంగా తీసుకుంటే సరిపోతుంది. ఈ రకంగా కొద్దిగా మనం తీసుకున్న నెయ్యి మొత్తం రాగిపిండికి పట్టేలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఉప్మా చేసుకోవడానికి అనుకూలంగా ఉండే అడుగు మందంగా ఉన్న గిన్నె ఒకటి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. సో ఈ బొంబాయి రవ్వ ఉప్మాకు కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి, లేదంటే ఉప్మా ముద్దలాగా తయారవుతుందన్నమాట. మనం తినేటప్పుడు సాఫ్ట్గా ఉండదు. సో చూసారా, నేను ఇక్కడ ఈ మాత్రం ఆయిల్ తీసుకున్నాను. అంటే మీరు ఉప్మా చేసే క్వాంటిటీని బట్టి తీసుకున్న రవ్వను పిండిని బట్టి ఆయిల్ కూడా మీరు తీసుకోవాల్సి వస్తుంది. సో ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర. సో ఈ ప్లేస్లో మీరు శనగపప్పు, మినప్పప్పు, అలాగే పల్లీలు లేదా జీడిపప్పు వీటన్నిటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సింపుల్గా పోపు దినుసులు వేశాను. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు మీకు కావాల్సినన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. క్యారెట్, ఆలు, బఠానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది నేను మార్నింగ్ టైం చేస్తున్నాను కాబట్టి breakfast కి మనం తొందరగా చేయాలి కాబట్టి సింపుల్గా టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మాత్రమే వేసుకొని చేస్తున్నానండి. సో ఈ ఉల్లిపాయలు కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటో ముక్కల్ని కూడా తీసుకొని వాటిని కూడా దగ్గరగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. సో మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే టమాటో ముక్కలు తొందరగా మెత్తపడిపోతాయి. చూసారు కదా, ఇక్కడ తీసుకున్న కూరగాయలన్నీ కూడా దగ్గరగా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు మనము తీసుకున్న రవ్వను అలాగే రాగిపిండిని బేస్ చేసుకొని వాటర్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఇక్కడ నేను 1:3 రేషియోలో తీసుకుంటున్నాను. 3, 4, 5, 6. ఇలా మనము 1కి 3 కప్పుల చొప్పున వాటర్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు కొంచెం రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని నీటిని మరిగే వరకు అలాగే ఉంచుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మీకు ఇష్టమైతే పసుపు కూడా వేసుకోవచ్చు. నేను ప్లెయిన్గా బొంబాయి రవ్వ ఉప్మా చేసేటట్టయితే పసుపు వేసుకుంటానండి. ఇప్పుడు రాగిపిండి వేస్తున్నాం కాబట్టి పసుపు ఏమి వేయట్లేదు. సో చూసారు కదా, ఇక్కడ నీళ్ళు మనకు మరుగుతూ ఉన్నాయి. ఈ టైంలో మనము వేయించి పెట్టుకున్న రాగిపిండి మరియు బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని నిదానంగా కలుపుకోవాలి. సాధారణంగా ఉంట కట్టదండి, నెయ్యి వేసుకొని వేయించుకున్నాం కాబట్టి. సో నిదానంగా కలుపుకోండి, కొద్ది కొద్దిగా పిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను విస్కర్తో కలుపుకుంటున్నాను. విస్కర్తో కలుపుకుంటే ఉంట కట్టకుండా ఉంటుంది. తీసుకున్న పిండి మొత్తాన్ని కూడా వేసుకొని మొత్తం కూడా నిదానంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకు రాగిపిండి మరియు బొంబాయి రవ్వ ఉప్మా తయారైపోతుంది. ఈ ప్లేస్లో మీరు గోధుమ రవ్వ కూడా తీసుకోవచ్చు. సో లేదు డైరెక్ట్గా తింటారు పిల్లలు అనుకున్నప్పుడు జస్ట్ రాగిపిండితో మాత్రమే ఉప్మా కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సో దానికి కూడా మీరు 1కి 4 కప్పుల చొప్పున వాటర్ తీసుకొని ఉప్మా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ టైము ప్యూర్ రాగిపిండితోనే నేను కిచడీ లాంటిది ఉప్మా లాంటిది చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఇప్పుడు ఉప్మా మొత్తం బాగా దగ్గరగా మగ్గిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేస్తే మనకి ఇంకా కొంచెం దగ్గర అవుతుందండి. సో అప్పుడు మనకు తినడానికి రెడీగా ఉప్మా రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉంచాను. మీరు తినడానికి ఒక పావు గంట ముందే చేసుకుంటే మీకు క్వాంటిటీ అనేది దగ్గరగా వస్తుంది. అంతేనండి, టేస్టీగా రాగిపిండి మరియు sujiravvavupma మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. నేనైతే దీంట్లోకి పల్చగా ఉండే పల్లి చట్నీ చేశానండి. ఇది కొంచెం జారుడుగా ఉంటే బాగుంటుంది తినడానికి. సో మరి వీడియో ఎలా ఉంది, నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.